నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? వీళ్ళిద్దరిని చూసారా? మా స్కూల్ ఫ్రెండ్స్ అండి వీళ్ళు. ఇంతకుముందు వీడియోలో చూపించాను. మా ఫ్రెండ్ శైలజ అని వాళ్ళు ఉసిరి చెట్టు దగ్గర భోజనాలు రమ్మని పిలిచిందండి మమ్మల్ని. వెళ్తున్నాము. ఇలాగ లోపలికైతే ఆటోలు అవి ఏమి ఉండవండి, నడిచి వెళ్తున్నాం సరదాగా. అటు ఇటు పంట పొలాలు, తర్వాత ఏమో చెరువులు, కాలువ ఓ పక్కనే చాలా బాగుందండి. ఇక్కడ చెరువు చూసారా? ఆ చెరువులోని కలువ పువ్వులు అండి. పువ్వులు లేవు, ఆకులు ఉన్నాయి, పువ్వులు ఒకటో రెండో ఉన్నాయి. ఎర్ర కలువ అండి అది. చాలా బాగున్నాయి. అది బాగా ఎంజాయ్ చేసాం మేమైతేని. పంట పొలాలు చూసారా? అటు ఇటు పొలాలతోటి చక్కగా అలా నడిచి వెళ్తే చాలా బాగా అనిపించిందండి. చల్లగాలి పీలుస్తూ మనసుకు చాలా ప్రశాంతంగా అనిపించింది. అదిగోండి కనిపించే ఇల్లే వాళ్ళది. వాళ్ళ అమ్మగారు వాళ్ళు ఉంటారండి అక్కడ. మా ఫ్రెండ్ అయితే అది తణుకులో ఉంటుంది. ఇదేమో దువ్వ దాటిన తర్వాత కొంచెం లోపలికి రావాలి. వచ్చేసామండి ఇదిగో వాళ్ళ ఇంటి దగ్గరికి. ఇక్కడైతే ఇదిగో లోపలైతే ఇలా వెళ్ళాలి లోపలికి. ఇక్కడేమో ఉసిరి చెట్టు ఉంది, పూజ అది చేస్తున్నారు. తోట ఉన్నదండి, పెద్ద తోట వాళ్ళకి. వాళ్ళ నాన్నగారు అసలు మొక్కలు అవి చాలా బాగా పెంచుతున్నారు. అవన్నీ నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇదిగో తనేనండి శైలు, మా ఫ్రెండ్. వాళ్ళ అమ్మాయి అండి తను. ఇంకా వాళ్ళ చుట్టాలు, వాళ్ళ అమ్మమ్మ గారు, వాళ్ళ అమ్మగారు, వాళ్ళ నాన్నగారు, వాళ్ళ మావయ్యలు, వాళ్ళ అత్తయ్యలు. అంటే ఎక్కువ మందిని అయితే ఏం పిలవలేదండి, మొత్తం కలిసి ఒక 15 మంది అలా ఉన్నాం అంతే. నన్ను లాస్ట్ ఇయర్ కూడా పిలిచిందండి, నేనేమో కుదరక వెళ్ళలేదు. ఉసిరి చెట్టు దగ్గర పూజ అయితే ఇలా చేసింది. మేము కూడా వెళ్ళి దీపాలు అవి వెలిగించుకున్నాం అక్కడ.
తర్వాత లింగాష్టకం అది పాడాము. లలిత సహస్రం అవి చదివి ఇంకా అందరూ సరదాగా ఫోటోలు అవి దిగామండి. ఫ్రెండ్స్ అందరం కలిసామంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తాం కదా. అందులోనూ స్కూల్ ఫ్రెండ్స్ అంటే చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తొస్తూ ఉంటాయి. పూజ అది చేసుకుని ఉసిరి చెట్టు ఇంకోటి ఉన్నదండి, అదైతే కాయలు కాస్తుంది కానీ లోపలికంటా ఉంది అది. ఇంక ఇక్కడ ఇది ఎదుర్కొన్నది కదా అని ఇక్కడైతే పూజ చేసింది. తులసి మొక్క అది కూడా పెట్టుకుని పక్కన. వీళ్ళ అమ్మాయి పాట అయితే చాలా బాగా పాడిందండి.
శివుని స్మరించుచున్న శంకరికి మంగళహారతీయరే.
ఇది తెలుగు.
పచ్చాలు స్థాపిన బంగారు పళ్ళెములో, పచ్చాలు స్థాపిన బంగారు పళ్ళెములో బాగు మీరగా తెచ్చి హారతీయరే.
అమ్మా. చెప్తున్నా. చాలమ్మా.
పడతులారా వేగరారే, చెలియాల్ వేగము కూడరారే.
పోతాయిలే, కంగారు ఏం లేదు. 3 తినేసాను కట్టేస్తా. సరే. నేను బొబ్బున్నాను, ఇప్పుడే చేశాను, ఇంటి దగ్గర ఉన్నట్టే.
చెలియాల్ వేగము కూడా శివుని స్మరించుచున్న శంకరికి మంగళహారతీయరే.
పడుకుంటున్నా, అన్నం తిందంట. సరే అమ్మా, నేను మా సాయంత్రం వస్తాను, నేను పడుకుంటున్నాను అని చెప్పాను.
పచ్చాలు స్థాపిన బంగారు పళ్ళెములో, పచ్చాలు స్థాపిన బంగారు పళ్ళెములో బాగు
నీకు చేసిన పడుకుందమ్మని చెప్పు. సరేనా, బాయ్.
ఇంకా లేదు, ఇప్పుడే వచ్చాం మేము, పూజ జరుగుతుంది.
మీరగా తెచ్చి హారతీయరే.
ఒక్క షార్ట్లు.
క్షీరాబ్ది పుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి.
చూసారా ఆ పాట ఎంత బాగా పాడిందా అమ్మాయి. తన పేరు పూజ అండి. చిన్నమ్మాయి ఉంటుంది, శ్రీజ తన పేరు, తను రాలేదు. తర్వాత లలిత అది చదువుతాం అయ్యాక హారతి అయితే ఇచ్చేసింది. తర్వాత అందరము ఉసిరి చెట్టు చుట్టూరు ప్రదక్షిణ చేసామండి. ఇలా 3 సార్లు ప్రదక్షిణ చేసి దండం పెట్టుకుని తర్వాత ఇంకా ఈవిడ వాళ్ళ అమ్మగారండి. తర్వాత వాళ్ళ నాన్నగారు అక్కడ లోపల ఉన్నారు. ఆయనకి మొక్కలంటే చాలా ఇష్టం అండి. అసలు ఎన్ని మొక్కలు పెంచారంటే నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు. ఇది రుద్రాక్ష అంటండి. చెట్టున ఎండింది చూసారా. తర్వాత భోజనాలు అయితే మొదలు పెట్టేశాము. అప్పుడే 1:30 దాటింది. ఇంకా అందరం భోజనం చేసి సరదాగా తోట అదంతా తిరిగి వంటలు అయితే అదే చేసిందండి. అంటే తక్కువ మందే కదా అని వండేసింది. చాలా బాగా చేసింది వంటలు మాత్రం. పులిహార, బిర్యానీ, రవ్వ కేసరి, బూర్లు, అలాగే కందా బచ్చలి కూర, సాంబారు, బంగాళదుంప కుర్మ, గోంగూర పచ్చడి, నెయ్యి, పప్పు, టమాటా అన్నీ వండుకొచ్చిందండి. టేస్ట్ అయితే అన్నీ కూడా చాలా బాగున్నాయండి. అందరం కూడా భోజనం చేసి సరదాగా ఇంకా తోటలో తిరిగి కాసేపు అప్పుడైతే ఇంటికి వచ్చాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.